హాయ్ ఫ్రెండ్స్, ఇది పెనుమూడి విలేజ్, రేపల్లె మండలం, గుంటూరు డిస్టిక్. ఇవి dry fish shop three years నుంచి రన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. సో అయితే మన దగ్గర అన్ని రకాల ఎండు చేపలు అన్నీ హోల్సేల్ రేట్లకే లభించును. సో మన దగ్గర ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తాను. వాటి రేట్లు కూడా మీకు ఎంతో నేను చెప్తాను. ఈ షాపులో మా అమ్మ నేను మొత్తం మొత్తం చూసుకుంటాము. సో అయితే నేను ఏ ఎన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర, అన్ని రకాల చేపలు వాటి రేట్లు నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. సో అయితే మీరు నా నా వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో అయితే నేను ఏ చేప ఎంత రేటో మీకు చెప్తాను ఫ్రెండ్స్. సరే వీడియోలోకి వెళ్దాం. కేజీ హోల్సేల్ రేట్కి అయితే నాలుగు వందలకు వస్తుంది. మనకి లూజు కటింగ్ చేసి కేజీ ఐదు వందల మీద ఇస్తాం ఓన్లీ కండే. ఇది వచ్చేసి కొండ చేప, కేజీ ఏడు వందలు పడుతుంది. మనకి హోల్సేల్గా అయితే కేజీ ఆరు వందల మీద ఇస్తాం. అచ్చగా నీకు కండ వరకు కనుక కావాల్సితే కేజీ ఎనిమిది వందల మీద ఇస్తాం. బోన్లెస్. ఇవి వచ్చేసి ఎన్ని కొండ చేపలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మేమలు. ఈ హోల్సేల్ అయితే కేజీ ఆరు వందల మీద ఇస్తాం ఫ్రెండ్స్, కేజీ చూస్తున్నా. అదే లూజ్ కావాల్సితే ఎనిమిది వందలు పడతాయి. ఇప్పుడు నేను ఇవి మీకు చూపించింది.
ఎందుకన్నా ఫోటోలు తెస్తావా?
ఇవి వచ్చేసి పెద్ద చీలికలు ఫ్రెండ్స్.
ఏ చెప్ప అరబాక అలబాక అలా కాదు అలా కాదు.
ఇవి ఈ సైజ్ వచ్చేసి నాలుగు వందలు ఉంటాయి. మనకి కేజీ మూడు వందల మీద కూడా వస్తాయి. ఇది అన్ సీజన్ కాబట్టి ఈ టైర్లో నాలుగు వందలు పడుతుంది కేజీ. ఇది వచ్చేసి బిగ్ సైజ్ మేమలు ఫ్రెండ్స్. ఇది కేజీ వచ్చేసి నాలుగు వందలు
ఎత్తురా.
ఫ్రెండ్స్. ఇవి వచ్చి పెద్దడు సావడాలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కేజీ మూడు వందల యాభై పడతాయి.
మా టైగర్ దయ్యా
మనకి ఈ ఫ్రైకైనా బాగుంటాయి, కర్రీకైనా బాగుంటాయి. ఇది వచ్చేసి బిగ్ సైజు సాల్ట్ పప్పు.
నీకు తీసుకో.
వీడియో తీస్తున్నారా?
ఇది వచ్చేసి కేజీ ఐదు వందలు పడుతుంది ఫ్రెండ్స్. ఇదంతా ఇదే
చూపిస్తే డబ్బులు ఇస్తారని మళ్ళీ చాలా మంది ఫోన్ అయ్యి అన్నవాళ్ళ మళ్ళీ తీస్తారు.
ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కానాగంతలు, కేజీ వచ్చేసి మూడు వందలు పడతాయి. ఇవి ఫ్రైకి బాగుంటాయి, కాల్చుకోవడానికి కూడా బాగుంటాయి ఉప్పు చేపలోకి. ఈ కళ్ళు తాగే వాళ్ళకి కూడా ఎక్కువ బాగా తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఈ కానాగంతలు చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి రొయ్య పొట్టు, ఇది కూడా చాలా బాగుంటుంది. దోసకాయలు అట్లా వేసుకోవచ్చు, రొయ్యల కారానికి కూడా బాగుంటుంది.
ఇవి వచ్చేసి పెద్ద రొయ్యలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కేజీ ఎనిమిది వందలు పడతాయి మనకి. లూజ్ వచ్చేసి పావు రెండు వందల యాభై చెప్పి అర కేజీ నాలుగు యాభైకి ఇస్తాం. ఇవి వచ్చేసి కేజీ జల్లలు ఫ్రెండ్స్, రెండు వందలు, నూట యాభైకి కూడా వస్తాయి మనకి. నూట యాభై వంద కూడా ఇచ్చేస్తాం. ఇవి వచ్చేసి చీలికలు, చిన్న చీలికలు ఫ్రెండ్స్. ఇవి కేజీ రెండు వందలు. ఇవి వచ్చేసి ఇందడ ఇందడి ఉప్పు ఇందడి చప్పిడి సవడాలు, ఏమో ఉప్పు సవడాలు ఫ్రెండ్స్. ఇవి కేజీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడతాయి. అవి వచ్చేసి చిన్న రొయ్యలు ఫ్రెండ్స్. ఇవి ఈ సోల లెక్కిస్తాము, కేజీ ఆరు వందలు పడతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అన్ సీజన్ కాబట్టి ఈ టైర్లో, అదే మనకి బోట్లు బాగా తిరిగే టైర్లు అయితే ఐదు వందలకి నాలుగు వందల యాభై కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది మనం సరుకు మొత్తం బయట పెట్ట బయట మామూలుగా బల్లల మీద పెడతాం అనమాట. మొత్తం మన దగ్గర అన్ని ఐటమ్స్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ కూడా కొట్టు దగ్గర మా అమ్మ నేను చూసుకుంటాం. మా అమ్మ కూడా రేట్లు ఎంత అడుగుతానో చెప్పిద్ది. ఇగో ఇవి వచ్చేసి మెత్తాళ్ళు, ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందల యాభై పడతాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి వనామీ రొయ్య ఫ్రెండ్స్. ఇది ఇది వనామీ రొయ్య. ఇవి వచ్చేసి కేజీ ఏడు వందలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కడ్డీ చేపలు ఫ్రెండ్స్. ఇవి కట్ట వచ్చి యాభై రూపాయలు, వందకి మూడు కట్టలు ఫ్రెండ్స్. అవి అవి వచ్చి జల్లలు ఫ్రెండ్స్.
ఇది పొండి చేప.
అదంతా చెప్పాం.
ఇది పొండి చేప కేజీ ఆరు వందలు.
అదిగో ఈ పండు చేప ఫ్రెండ్స్. ఇది పండు చేప ముక్కలు కేజీ ఆరు వందలు.
కేజీ ఆరు వందలు.
అది అదిగో అది రొయ్య పొట్టు ఫ్రెండ్స్.
రేపు పావు వంద, కేజీ నాలుగు వందలు.
ఇవి ఇవి చిన్న మేమలు ఫ్రెండ్స్. అవి అవి రెండు వందలు ఫ్రెండ్స్ కేజీ.
రెండు వందలు.
ఇవి డబ్బా అయితే యాభై రూపాయలు ఫ్రెండ్స్. ఈ రొయ్యలు అయితే
కేజీ ఆరు వందలు.
కేజీ ఆరు వందలు. ఇది అన్ సీజన్ టైం కాబట్టి సీజన్లో అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయినా వస్తాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చి ఇవి కూడా మెత్తళ్ళు ఫ్రెండ్స్.
ఈ రెండు వందలు.
ఈ ఒక రకం.
ఇవి ఆరు
ఇగో ఇదే రొయ్యల్లో మన దగ్గర మూడు రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి ఇది సెకండ్ క్వాలిటీ, ఇది ఒరిజినల్ అనమాట. ఇది సముద్రం ఉంది. ఈ రొయ్య బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి, ఇది వచ్చి కేజీ ఎనిమిది వందలు పడుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే. అవి అయితే అవి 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 చీలికలు, అవి కేజీ రెండు వందలు ఫ్రెండ్స్.
కేజీ రెండు వందలు.
అవి
ఈ నాలుగు వందలు పెద్ద చీలికలు.
ఇవి పెద్ద చీలికలు, అవి నాలుగు వందలు ఫ్రెండ్స్. ఇవ్వండి ఇందాక మేము మీకు చూపించాక అవి అవి కానాగంపలు ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు స్టార్టింగ్లో మీకు చూపించలేదు ఫ్రెండ్స్. తేల చేప అనేది తేల చేప ముక్కలు. ఈ లూజ్ వచ్చేసి కేజీ ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలకి అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మామూలుగా హోల్సేల్కి అయితే చేప కేజీ నాలుగు వందలు అది ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రొయ్యపప్పు, చప్పిడి రొయ్యపప్పు. ఇది ఇది బాగుంటుంది, ఇది చాలా ఉడకబెట్టి గిల్లుతారు అన్నమాట. ఇది బిగ్ సైజ్ వచ్చేసేసి పన్నెండు వందలు పడుతుంది ఫ్రెండ్స్. ఇది ఇది స్మాల్ సైజ్ వచ్చేసి వెయ్యి రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఇది కేజీ చిన్న, ఇది రొయ్య పప్పు చిన్నది. ఇది వచ్చేసి కొరమేళ్ళు, కొరమేళ్ళు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందలు పడుతుంది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే. ఈ ఉప్పు సవడాలు ఇవి అయితే మూడు వందలు ఫ్రెండ్స్. ఇవి చిన్న సైజు, ఇంకొద్దిగా ఇంకా పెద్దవి ఇవి నాలుగు వందలు. ఇవి టోనా చేప కట్టలు, ఇవి కట్ట యాభై రూపాయలు, వందకి మూడు నాలుగు కట్టలు ఇస్తాం ఫ్రెండ్స్. ఇవి అన్నాడు మీకు చూపించాలా. ఈ సప్పిడి సవడాలు ఫ్రెండ్స్. ఇవి ఇవి అభిలాషలు ఫ్రెండ్స్, ఇవి అభిలాష చేపలు. ఇవి ఇది రొయ్య పప్పు, ఇది ఇది ఒక రొయ్య పప్పు. ఇది కోణం మొక్క, కొమ్ము కోణం ఫ్రెండ్స్. ఇది కొమ్ము కోణం మొక్క, ఇది అదే ఇవన్నీ అయ్యే, ఈ రెండు ఒకటే కొమ్ము కోణం మొక్కలు. కేజీ వచ్చేసి ఐదు వందలు పడుతుంది ఫ్రెండ్స్. మేమ చేపలు అవి చీపులు. ఇవి జల్లలు ఫ్రెండ్స్. ఇవి కేజీ రెండు వందలు పడుతుంది జల్లలు. హండ్రెడ్ రూపీస్ కూడా ఇచ్చేస్తాం కేజీ. ఇవి ఇవి టేకు ముక్కలు, ఇవి టేకు చేపలు. ఇవే ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు ఇంక మన దగ్గర చాలా రకాలు వస్తాయి, వెళ్తూ ఉంటాయి. సో మీరు నా వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈవిడే మా అమ్మగారు,
మా అమ్మ కట్టి సపోటా మా అమ్మ.
వాళ్ళని కూడా పెడదాం.
దేనికి పని లేక.
<laughs>